రైతుతో నేరుగా మాట్లాడిన సీయం కేసీఆర్. నెన్నెల మండలం నందులపల్లిలో జిల్లా కలెక్టర్ పర్యటన. ఓ రైతు భూ సమస్యపై విచారణ. భూ సమస్యపై ఓ రైతు పెట్టిన పోస్టుకు స్పందించిన ముఖ్యమంత్రి కేసీఆర్ స్వయంగా రైతుతో ఫోన్లో మాట్లాడిన సీఎం మీ సమస్యను సత్వరమే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ గారికి ఆదేశమిచ్చారని సీయం కేసీఆర్ ఆ రైతుకు వివరించడం. సీఎం కేసీఆర్ గారి ఆదేశాలతో మంచిర్యాల జిల్లా కలెక్టర్ భారతి హోళీకేరి స్వయంగా నందులపల్లి గ్రామ రైతు శరత్ ఇంటికి వెళ్లి మాట్లాడుతున్నారు.
అది మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం నందులపల్లి గ్రామం.
సీఎం కేసీఆర్ గారు మాట్లాడతారు,
సార్ చెప్పండి.
లైన్లో ఉండండి.
హలో
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే శరత్, మీది ఏ ఊరా?
సార్ నేనే సార్.
ఏ ఊరు మీది?
సార్ నందులపల్లి గ్రామం సార్.
ఏ ఊరు రాసుకో, ఊరు పేరు చెప్పు,
నందులపల్లి గ్రామం సార్.
మంచిగా చెప్పు. ఏ ఊరు?
నందులపల్లి గ్రామం సార్.
నందులపల్లి.
నందులపల్లి గ్రామం,
నందులపల్లి విలేజ్, నెన్నెల మండలమా?
నిన్నెల మండలం, మంచిర్యాల జిల్లా సార్.
తెలుసు తెలుసు కానీ ఇది మీ ఇప్పుడు బెల్లంపల్లి కాన్స్టిట్యూన్సీ కింద ఉంది కదా,
అవును సార్, అవును సార్.
ఎప్పుడు తీసుకున్నాడు వీఆర్ఓ వాడు? ఎందుకు ఇచ్చిన వాళ్ళకి పట్టా ఎందుకు చేసిన మీది?
సార్ అది వాళ్ళ వాళ్ళు హైదరాబాద్లో జాబ్ చేస్తారు సార్. అయితే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇంతకుముందు ఒక ఇరవై సంవత్సరాల కిందట ఇక్కడనే ఉండేది సార్ వాళ్ళు.
వాళ్ళు వాళ్ళు మీ ఊరోళ్ళేనా? మీ ఊరోళ్ళేనా?
మా ఊరిలో అన్నట్టు సార్.
మీ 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 గ్రామస్తులే.
మా గ్రామస్తులే సార్, కానీ ఇక్కడ ఉండట్లేదు.
Okay okay. వాళ్ళకి ఇంతకుముందు భూములు ఉన్నాయా మీ ఊర్లో?
ఉన్నాయి సార్.
ఇప్పుడు కూడా ఉన్నాయా?
ఇప్పుడు కూడా ఉన్నాయి సార్.
ఇప్పుడు కూడా వాళ్ళు అక్కడనే వాళ్ళకి భూములు ఉన్నాయి.
ఉన్నాయి సార్.
వాళ్ళు మీరు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి మీ భూమిని పట్టా చేసుకున్నారా?
అవును సార్, డబ్బులు ఇచ్చి మా భూమికి పట్ట వేసుకున్నారు సార్.
మీకు ఎట్లా ఉంది పట్ట? మరి మీకు ఎక్కడి భూమి ఇది?
సార్ మా మా తాతగారు సంపాదించి మా నాన్నకు ఇచ్చింది సార్ వారసత్వం ద్వారా.
అంటే అదే మీ వారసత్వంలో వచ్చిన భూమి ఇది, మీ సొంత భూమి.
అవును సార్, సొంత భూమి సార్. సార్ యాభై ఐదు సంవత్సరాల నుంచి రికార్డు మొత్తం మా మా నాన్న పేరుంది, మా తాత పేరుంది సార్. వాళ్ళ పేరు ఎక్కర్లేదు సార్.
ఓకే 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 ఉంది ఉంది. మీరు చూస్తారు కదా, ఈ రెవెన్యూ భూ ప్రక్షాళన చేసి కంప్లీట్ చేసేదాని మీద మన కార్యక్రమం తీసుకున్నాం. మధ్యలోనే అసెంబ్లీ డిజాల్వ్ చేసి ఎలక్షన్ పోయినాం కదా. వీళ్ళంతా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు సమ్మె చేసే ఐడియాలను ఇప్పుడు మనం గట్టిగా చేస్తే రోజు డబ్బులు జేబులో పెట్టుకొని పోతారు కదా ప్రతిరోజు, వీడిని వానికి రాసి వాడిని వీనికి రాసి అంత చేస్తుంటారు కదా. సో దానిలో భాగంగానే మీది కూడా జరిగింది. మీరు పెట్టిన దాని కింద అభిప్రాయాలు కూడా చూసాను నేను. సరే, కొంతమంది మూర్ఖంగా నన్ను తిట్టుతారు, అది వేరే విషయం.
అదే సార్, నాకు తెలుసు సార్, మీ గురించి నాకు తెలుసు సార్, అందుకోసం నేను.
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు, తిట్టేవాళ్ళు చాలా మంది ఉంటారు. అది దాన్ని తిట్టిన దానికి ఇప్పుడు అది కూడా కుక్క మురిగితే భయపడం కదా, భయపడం బాధ కూడా పడం కదా.
అంతే సార్, అంతే అంతే సార్, మీ గురించి నాకు బాగా తెలుసు సార్, అందుకోసం.
లేదు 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 లేదా తిట్టే వాళ్ళు ఎప్పుడు ఉంటారు. కొంతమంది సీఎం వేస్ట్ కాడు అది ఇది అని పెట్టారు, నేను చూసిన చూసిన నేను అది పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఇట్లాంటి వాళ్ళు రోజు చూస్తుంటాం కదా మేము. ఇట్లా కొన్ని మురిగే కుక్కలు ఉంటాయి, వాళ్ళకి ఏదో విషయం ఉంటుంది మనసులో, వ్యతిరేక అభిప్రాయం ఉంటుంది, వేరే పార్టీలు ఉంటాయి.
ఉంటాను ఉంటాను సార్.
ఆ ప్రయత్నాన్ని అప్రిషియేట్ చేయకుండా, జరిగే పని అప్రిషియేట్ చేయకుండా ఇట్లాంటివన్నీ పుట్టిస్తుంటారు, నెగిటివ్ ప్రచారం చేస్తారు.
అదే అదే సార్.
నువ్వు ఒక పని చెయ్యి, ఇప్పుడు నువ్వు ఎక్కడ నువ్వు ఎగ్జాక్ట్గా?
సార్. నందులపల్లి సార్, నేను వ్యవసాయం చేస్తాను సార్.
మీ ఓకే ఓకే, మీ ఊళ్ళోనే ఉన్నావా?
ఊళ్ళో ఉన్నా సార్.
బట్టా చేసుకుని భూమి వాళ్ళు నచ్చిండ్రా?
లేదు సార్, వాళ్ళు ఏం రాలేదు కానీ రైతు బంధు డబ్బులు వాళ్ళు తీసుకున్నారు సార్.
అయితే రైతు బంధు డబ్బులు కూడా తీసుకున్నారు.
తీసుకున్నారు సార్.
ఇలా యా రోగాలు ఎంత పని చేస్తారు.
అదే సార్.
సరే సరే, ఇది ఒక నీ సమస్య కాదు సార్, ఇది మొత్తం రాష్ట్రంలో ఇదే దందా అన్నట్టు ప్రతి దగ్గర. మనం ధరణి వెబ్సైట్ తెద్దామని ప్రయత్నం చేస్తున్నాం కదా, అది ఇప్పుడు జస్ట్ ఇది అయిపోతే జూన్లో వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత ఇమీడియట్ మన అసెంబ్లీలో కూడా చెప్పారు కదా, ఈ లోపల వీళ్ళు మరీ విజృంభించి, ఎందుకంటే రైతు అనేవాడికి ఎంఆర్ఓ ఆఫీస్కి పోయే పని ఉండదు అన్నట్టుగా, ఎవరి రికార్డు వాళ్ళకు ఉంటుంది, అసలు వీళ్ళకి ఏం పని లేకుండా పోతుంది వీళ్ళకు.
అదే సార్.
దాంతో వచ్చి నేను చెప్పేది నువ్వు, దాంతో వచ్చి చీఫ్ సెక్రటరీకి వచ్చి వీళ్ళంతా నోటీస్ ఇచ్చిండ్రు, ఎంత మా కంట్రోల్లో ఉండాలి, తోకుండాలి, మట్టి ఉండాలని చెప్పి జరుగుతాయి. ఇవన్నీ ఏంటంటే డెఫినెట్ గా ఈ ప్రభుత్వ ఉద్యోగులలో ఉండే అవినీతి ఉంది కదా, పాతుకోని పోయి ఉన్నది. ఇవి పూర్తి మార్చేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎట్లాంటి ఇప్పుడు డిపార్ట్మెంట్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, రెవెన్యూ అంటే వీలే చేయాలి కదా, ఆ పని వీలే చేయాలి, వీళ్ళు తప్ప ఇంకోటి చేయలేడు కాబట్టి మన బలహీనత అది.
అవును సార్. అవును సార్.
అట్లా లేకుండా చేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి, చాలా తీవ్రంగా జరుగుతాయి. ముందు మీరు అందరూ కూడా పోతారు. మీరు పోస్టులు పెట్టి ఎవడో చెప్పి ఇంతమంది సంతోషపడుకోవద్దు మీ బోటోళ్ళు.
అదే సార్.
రేపు పొద్దున ఏమొస్తుందో తెలుసా, నేను ఈరోజు చెప్తున్నా, జూన్ తర్వాత వీళ్ళంతా కూడా ప్రొటెస్ట్ చేస్తారు. ఎవరు? Revenue department. ఇప్పుడు నీకు కలిగిన లాంటి బాధ రోజు కొన్ని వేల మందికి రాష్ట్రంలో జరుగుతూ ఉంది, Every day every day.
అదే sir.
So దాన్ని మనం కంట్రోల్ చేయాలంటే ఏంటంటే పూర్తి సిస్టమ్ మార్చాలి.
సిస్టమ్ మార్చే ప్రయత్నాన్ని నేను పూర్తిగా ప్రారంభించిన, హండ్రెడ్ పర్సెంట్ చేపిస్తా. దాన్ని ఎవడు ఎవడేమన్నా కూడా ఇంకా పోయే సమస్య లేదు. వంద వంద శాతం చేపిస్తా.
అదే సార్. అదే సార్.
ఒక షరత్ సమస్య పరిష్కారం అయితే పరిష్కారం కాదు కదా, ఇది ఒక నీ సమస్య కాదు కదా, ఎంటైర్ ప్రజల సమస్య.
అదే సార్. అవును సార్.
నీకన్నా కనీసం పోస్ట్ పెట్టచ్చు, నీకు ఆ మాత్రం పరిజ్ఞానం ఉంది.
అదే సార్.
నోరు లేనటువంటి ఉన్నారు కదా దళిత రైతులు, బీసీ రైతులు ఎంతో మంది ఉన్నారు పాపం, వాళ్ళ వాళ్ళకి చెప్పాలా?
అదే అవును సార్. అవును సార్.
ఇది రోజు జరుగుతుంది, ప్రతి దగ్గర కూడా జరుగుతుంది.
అవును సార్.
ఇప్పుడు నువ్వు పెట్టిన పోస్ట్ కూడా చాలా మంది నాకు కూడా సేమ్ ప్రాబ్లం ఉంది, నాకు కూడా సేమ్ ప్రాబ్లం ఉంది అని చెప్తున్నారు.
అవును సార్ అంటున్నారు.
బ్యాన్ చేద్దామని అనుకున్నాం, ఏది అమ్మకాలు కొనుగోలు ఇవన్నీ బ్యాన్ చేద్దాం అనుకున్నాం. సో రిజిస్ట్రేషన్ గవర్నమెంట్కి వచ్చే ఆదాయం కూడా పడిపోతుంది కదా, మళ్ళీ జీతాలు కూడా ఇవ్వాలి కదా.
అవును అవును సార్. అవునవును.
ఇవన్నీ సమస్యలు ఓటుకోటు ఉంటాయి, అంటే మల్టీ నాటి ఉంటుంది పీఠముడిలాగా. అయితే విషయం ఏంటంటే నేను నీకు నీకు ఫోన్ చేసినటువంటి విషయము,
సార్.
రేపు పొద్దటికి నీ సమస్య నేను ఒక నిమిషాలు పరిష్కారం చేపిస్తా.
Thank you sir. Thank you.
నేను మాట్లాడతా, మీ కలెక్టర్కి మాట్లాడతా, ఎవరైనా పంపన పంపుతా, అవసరమైతే నా సెక్రటరీని పంపిస్తా, దాన్ని ఏం చేయాలో చేస్తాం. కానీ నువ్వేం రందిపడకు, నీ పని అయిపోతుంది. కానీ ఇట్లా ఎంతమంది ఫోన్ చేస్తారు నాకు, ఎంతమంది నేను చేయగలుగుతా, నేను చేయలేను కదా.
సరే సార్. అవును సార్. అవును సార్.
సిస్టమ్ పని చేయాలి కదా.
అవును సార్.
సిస్టమ్ పని చేయాలంటే ఏం జరగాల? సిస్టంలో మార్పు రావాలా.
అవును సార్. అవును.
నిజంగానే ప్రజలకు మేలు జరగాలి, ప్రజలకు ఒక క్వాలిటేటివ్ చేంజ్ రావాలంటే కొంచెం కఠినంగా వ్యవహరించి మార్పు రావాలి.
అవును సార్. అవును.
అప్పుడు ఏమవుతుంది, వీళ్ళంతా మేము సమ్మె చేస్తామంటారు.
అవును సార్.
ఇప్పుడు అప్పుడు కూడా నువ్వు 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 పోస్ట్ పెట్టిన దాంట్లో ఇప్పుడు మాట్లాడిన పిచ్చోళ్ళు ఉన్నారు కదా కొంతమంది, వాళ్ళు ఏమంటారు, మళ్ళీ కేసీఆర్దే తప్పు, సీఎందే తప్పు, వాళ్ళని బాధ పెడతారు, మళ్ళీ అప్పుడు మాట్లాడతారు.
అవును సార్.
ఈ నెగిటివ్ వాళ్ళు ఉంటారు కదా ఇప్పటికీ.
అవును సార్.
నెగిటివ్ వాళ్ళు ఏంటంటే కేసీఆర్ తిట్టిండు అనుకో, మనం కూడా రాయేద్దామని అవుతారు, అంతే కదా.
అవును సార్. అంతే.
సో ఇటు అందుకోసం మీ అటువంటి వాళ్ళు ఏంటంటే ఈ నెగిటివ్ దారిలో పోకుండా పాజిటివ్ దారిలో ఉండి ప్రభుత్వం ఏదైనా మంచి పని చేసినప్పుడు ఇట్లాంటి ఏదైనా పిచ్చి పిచ్చి జరిగితే దానికంతా మీ బోటలంతా గ్రౌండ్లో నిలబడాలి, ప్రజలను సమీకరించాలి.
అవును సార్. తప్పకుండా. ఓకే సార్.
అర్థమైంది కదా?
అర్థమైంది సార్.
నీ ఫోన్ నంబర్ ఉంది నా దగ్గర, నువ్వేం చేస్తావు, నా పేరు మీద డైరెక్ట్ అప్లికేషన్ రాయి, అప్లికేషన్ రాసి నాకు పంపి. ఎక్కడ పంపుతావో నీకు ఫ్యాక్స్ నంబర్ ఇస్తారు ఇప్పుడు. దాన్ని పంపించేదంటే అఫీషియల్గా యాక్ట్ చేయించి మీ జిల్లా కలెక్టర్ మాట్లాడి ఇమ్మీడియట్గా దాన్ని నువ్వు రాయి, ఇట్లా నా సొంత భూమి నాకు ఇట్లుంది, కానీ అన్యాయంగా ఏదైతే ఉందో ఈ విధంగా ఇతరులకు పట్టా చేసిండ్రు అనే పద్ధతిలో రాయి.
సరే సార్.
రాసి నాకు పంపి. ఫ్యాక్స్ నెంబర్ ఎంత?
సార్ సార్ ఇంకోటి సార్. సార్ సార్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇక్కడ ఏవా ఎక్కడ కట్టింది, నీకు ఫ్యాక్స్ నెంబర్ ఇస్తాను నేను, దానికి పది నిమిషాల్లో ఫ్యాక్స్ చేయి. ఇంకేం చెప్తున్నాను చెప్పు.
సార్ మా రైతు బంధు డబ్బులు వాళ్ళు తీసుకున్నారు సార్. వాళ్ళు
అన్ని వచ్చేది నీ నీ సమస్య కథమైతే నీ సమస్య కాదు కదా నాకు. నాకు దాదాపు ఒక అరవై లక్షల మంది రైతులు ఉంటారా బాబు.
అవును సార్. అవును సార్ తెలుసు.
అరవై లక్షల సముద్రంలో నీటి చుక్కలేక నువ్వు ఒక మనిషి.
అవును సార్. అవును.
గది కాదు నా నా బాధ, మొత్తం రైతుల బాధ నా బాధ కదా, అంతే కదా.
అవును సార్. అవును. అవును సార్.
ఈ ఫ్యాక్స్ నెంబర్ రాసుకో, Zero eight four five
Sir.
four two
Okay sir.
double four double four six.
Okay sir.
మళ్ళీ చెప్పు ఒకసారి.
A zero eight four five
Zero eight four five
four two double four
four two double four double four six.
double four six.
ఈ నెంబర్కి ఇప్పుడు ఫ్యాక్స్ చేయి, నాకు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఇమీడియట్ దాన్ని మీ కలెక్టర్ పంపిస్తా.
Okay sir. Okay sir.
నా సెక్రటరీ కూడా చెప్తా, స్మితా సబర్వాల్కు.
Okay sir.
ఆమె చాలా న్యాయంగా పనిచేస్తుంది. ఆమెకు రెవెన్యూ బాధ్యత కూడా ఆమె చూస్తుంది నా ఆఫీస్లో.
Okay sir.
నీకు మళ్ళీ కూడా నేను టచ్లో ఉంటాను.
సరే సార్.
కాకపోతే రేపు రేపు నీది అయిపోతే నీది పెద్ద ఇష్యూ కాదు, నీ ఒక్కరిది అయిపోతే అయిపోయినట్టు కాదు కదా.
అవును సార్. అవును
రేపు తెలంగాణ మొత్తంలో ఉంటుంది.
అవును సార్.
అప్పుడు కూడా ఇట్లా మీరు పండుకోకుండా ఎక్కడో అక్కడ ఉండకుండా మీ బోర్డర్లంతా గ్రామ గ్రామాలలో మొత్తం అంత ఎక్కడో అక్కడ చైతన్యంగా ఉండాలి.
Okay sir.
Right, okay, good luck, God bless.
Okay sir. Thank you sir. Thank you.
తన చెమట చుక్కలతో పంటలు పండించి ఈ దేశానికి తప్పు చేసిన ఇలాంటి రెవెన్యూ అధికారులకు శిక్ష శిక్ష లేదా అని నేను అడుగుతున్నా.